ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఓ స్త్రీని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, తన బిడ్డకి బ్రతకటానికి కావలసినటువంటివి కనబడలేని స్థితిలో ఏడుస్తుంది, కలవరపడి ఏడుస్తుంది, కన్నీళ్ళు కారిస్తే, ఎందాక ఈ బ్రతుకు, ఎందాక ఈ స్థితి అని. అదే స్త్రీ చూడండి, ఎక్కడైతే అక్కడ వ్రాయబడి ఉంది, తన మనోనేత్రములు తెరవబడినని. దేవుడు మరలా తనకు కావలసిన, తన బిడ్డకి కావలసినవి అక్కడ తన ఎదుట ఉంచెనని వ్రాయబడింది. నీవు కూడా కలవరాలతో ఉన్నట్లయితే, ఎక్కడైతే విశ్వాసాన్ని నువ్వు కోల్పోయావో మరలా ప్రభువు దగ్గర తిరిగి చూడు. నీ కన్నీళ్ళు ఆశీర్వాదకరంగా మార్చబడబోతున్నాయి. నీ కన్నీళ్ళు దీవెనకరంగా మార్చబడుతున్నాయి. నీ కన్నీళ్ళు ఉన్నతమైన స్థితిలో నిన్ను తేబోతున్నాయి.